Welcome to press news. అధికారులు పట్టించుకోండి. మా ఇంట్లో అద్దెకు ఉంటూ సంవత్సరం కాలంగా అద్దె ఇవ్వకుండా నా ఇల్లు కబ్జా చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఓ 80 ఏండ్ల వృద్ధ మహిళ కన్నీటి పర్యంతమవుతుంది. వివరాల్లోకి వెళ్తే పినపాక మండలం బయ్యారం పంచాయతీ గాండ్ల బయ్యారం గ్రామానికి చెందిన బొల్లేపల్లి కాంతమ్మ అనే మహిళ తనకు గల ఇంటిని బయ్యారం కార్యదర్శి జైపాల్ రెడ్డి వారికి ఇచ్చింది. బయ్యారం సబ్ స్టేషన్లో లైన్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న నిజాముద్దీన్ షేక్ అహ్మద్ అనే వ్యక్తికి సంవత్సరం క్రితం అద్దెకి ఇవ్వడం జరిగింది. కేవలం ఒక నెల మాత్రమే అద్దె ఇచ్చి ఆపై నుండి ఇవ్వడం లేదని, అద్దె అడిగితే తనను బెదిరిస్తూ వేధింపులకు గురి చేస్తున్నాడని తెలిపింది. పలువురు అధికారులు, రాజకీయ నాయకులు సైతం ఇతన్ని ఇల్లు ఖాళీ చేసి వెళ్లాలని చెప్పినా అతను పట్టించుకోకుండా ఆమె ఇంటిని కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాడని రోదిస్తూ తెలిపింది. ఎల్ఐ అహ్మద్ వల్ల తనకు ప్రాణహాని ఉందని, తక్షణమే అతన్ని ఇల్లు ఖాళీ చేపించి తనకు ఇల్లు అప్పగించాలని ఆమె వేడుకుంటుంది. ఇంటి పన్ను, కరెంటు మీటర్, రెవెన్యూ రికార్డులు, మొబైల్ కోర్టు, ఇంజెక్షన్ ఆర్డర్ అన్నీ తనకు ఉన్నప్పటికీ తన ఇంట్లో అక్రమంగా ఉంటున్న వ్యక్తిపై సంబంధిత శాఖల అధికారులు చర్యలు తీసుకోవడం లేదని, తాను బీపీ, షుగర్తో బాధపడుతున్నానని, నాకు దిక్కెవరు అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఆదివాసీ, గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇతర కుల సామాజిక సంఘ నాయకులు తనకు న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటుంది. తన తల్లికి ఆరోగ్యం బాలేదని, తాను ఇంట్లో లేని సమయంలో ఎల్ఐ నజీముద్దీన్ ద్వారా తన తల్లికి హాని జరిగే అవకాశం ఉందని తన చిన్న కొడుకు వెంకట నర్సయ్య తెలిపారు.
ఇంజక్షన్ చేపితే ఆమె చచ్చిపోద్ది.
ఇల్లు అద్దెకిచ్చినా నన్ను చంపుతాను బెదిరిస్తున్నాడు. ఇల్లు అద్దెకిచ్చాము. గత 14 నెలల క్రితం మా ఇల్లు నజీబుద్దీన్ అహ్మద్ షేక్ అనే వ్యక్తికి అద్దెకి ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ఇస్తున్నాడు అద్దె మరి.
అద్దె ఒక నెల చెల్లించిన తర్వాత అద్దె మీకు ఇవ్వను, ఇల్లు నాది, కబ్జా చేసినా ఏం చేసుకుంటా చేసుకోండి, ఇక్కడికి వస్తే మిమ్మల్ని చంపేస్తాను బెదిరిస్తున్నాడు. దీనివల్ల మా అమ్మని మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేసి షుగర్ ఎక్కువైపోయి ఇన్సులిన్ ఇంజక్షన్ పడుతుంది.
ఇది మూడోసారి.
మా అమ్మకు మందులకు కూడా ఖర్చులు లేవు. తన ఇల్లును దయచేసి అన్ని అర్హతలు ఉన్న మా అమ్మగారికి ఇల్లు ఇప్పించగలరని వేడుకుంటున్నా.